హలో అందరికీ, welcome back to my channel Praveen Pooja vlogs. నా ఛానల్లో మీకైతే మంచి మంచి కుకింగ్ వీడియోస్ అంటే నాకు వచ్చిన వరకు అయితే చూపిస్తానండి. అలాగే నా డైలీ వ్లాగ్స్, నా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఇప్పటి నుంచి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. ఎవరికైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అయితే విజిట్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టు కటింగ్ కూడా చూపిస్తాను చాలా సింపుల్గా. ఈరోజు అయితే రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. చుక్కకూరతో చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు వేసి వేయించుకోవాలి. చుక్కకూర చట్నీకి నువ్వులు ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర అయితే నువ్వులు అయితే లేవు, అందుకని చెప్పేసి పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు వేసినా కూడా బాగానే ఉంటుంది, కాకపోతే నువ్వులు వేస్తే కొంచెం బెటర్ అండి. తర్వాత పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. తర్వాత ఆయిల్ వేసిన వెంటనే మూత పెట్టాలి, లేదంటే మిరపకాయలు అనేది చిట్లే ప్రమాదం ఉంటుంది. తర్వాత ఒకసారి కలుపుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న రెండు టమాటాలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు వేసి అలాగే వెల్లుల్లి రిబ్బలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదండి, అది మొత్తం వేసాను. వెల్లుల్లి ఎంత వేస్తే చట్నీకి అంత టేస్ట్ అండి. చాలామంది పొట్టు తీసి వేస్తూ ఉంటారు, అలా వేస్తే అసలు చట్నీకి టేస్టే ఉండదండి, పొట్టుతోనే వేయాలి. తర్వాత కొంచెం చింతపండు, జీలకర్ర, కరివేపాకు వేసి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకొని కడుక్కున్న చుక్కకూర అయితే ఇందులో వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. అది మొత్తం దగ్గర పడిపోతుంది. ఒకసారి కలుపుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ నిల్వ పచ్చడి చేయాలనుకుంటే వాటర్ అయితే వేయొద్దండి. నేనైతే ఒక్కరోజు కోసమే చేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే యాడ్ చేశాను. అందులోనే కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలి. చాలామంది చట్నీ చేసే ముందే ఉప్పు అయితే వేస్తూ ఉంటారు, నేనైతే ఇందులోనే వేస్తానండి, మొత్తం కలిసిపోతుందని చెప్పేసి. అది చల్లారిన తర్వాత పక్కన పెట్టుకొని రోలు శుభ్రంగా కడుక్కొని అందులో మనం వేయించుకున్న పల్లీలు అయితే వేసుకుని దంచుకోవాలండి. చట్నీ చేయడానికి ఒక పల్లీలు దంచడమే లేట్ అండి, లేదంటే చాలా త్వరగా అసలు మిక్సీ కన్నా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పల్లీలు మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత మనం చేసుకున్న చుక్కకూర మిశ్రమం అయితే ఇందులో వేసుకొని స్లోగా రుబ్బుకోవాలండి. రోల్లో రుబ్బిన వాళ్ళకైతే తెలుస్తుంది, మెల్లగా ఫస్ట్ టైం రుబ్బే వాళ్ళైతే స్పీడ్గా రుబ్బితే మన కళ్ళల్లోకి ఎగిరి పడుతుంది చట్నీ అయితే. మెల్లగా రుబ్బుకున్న తర్వాత చాలా త్వరగా మెదిగిపోతుందండి చట్నీ అయితే. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మిక్సీలో వేసేదానికన్నా ఇలా రోట్లో నురుపుకుంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా దంచుకోవద్దండి, కొంచెం కచ్చపచ్చగానే వేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే మనం చట్నీ అయితే తీసుకొని తర్వాత పోపు అయితే వేసుకోవాలండి. ఇంకా నార్మల్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అలాగే ఎల్లిపాయలు వేసుకొని పోపు వేసుకోవాలి. తర్వాత మనం చట్నీ రుబ్బుకున్న రోల్లో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.